సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి జూపల్లిపై హాట్ కామెంట్స్ చేసిన కేటీఆర్. ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో 500 కోట్ల టెండర్ కోసం సీఎం రేవంత్ రెడ్డి తన అల్లుడి కోసం, మంత్రి జూపల్లి తన కొడుకు కోసం టెండర్ల పంచాయతీ పెట్టుకున్నారని, వీరి మధ్యలో నలగలేక సయ్యద్ అలీ ముర్తజా రిజ్వీ అధికారి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నాడని, సయ్యద్ అలీ ముర్తజా రిజ్వీ కేబినెట్ సెక్రటరీ స్థాయికి వెళ్లే అవకాశం ఉన్న ఐఏఎస్ అధికారి 10 ఏళ్ల సర్వీస్ ఉండగానే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నాడని కేటీఆర్ అన్నారు.
శామ్ రిజ్వీ, సయ్యద్ అలీ ముర్తుజా రిజ్వీ గారు, ఆయన ఒక సిన్సియర్ అధికారి, ఏ ప్రభుత్వంలో పనిచేసినా చక్కగా పనిచేసిన అధికారి. ఇంకా నాకు తెలిసి దాదాపు 10 ఏళ్ళ సర్వీస్ ఉంది ఆయనకి. అడిషనల్ సెక్రటరీగా మొన్ననే అయినారు. అంతా బాగుంటే ఈ దౌర్జన్యాలు, దుర్మార్గులు ఇట్లాంటి వాళ్ళు లేకపోతే ప్రభుత్వాన్ని నడిపే వాళ్ళకి సోయి ఉంటే బహుశా క్యాబినెట్ సెక్రటరీ స్థాయిలో, అంటే భారతదేశంలోనే అత్యున్నత స్థాయి ఒక ఐఏఎస్ అధికారికి క్యాబినెట్ సెక్రటరీ, ఆ స్థాయికి పోయే అవకాశం ఉన్న అధికారి సయ్యద్ అలీ ముర్తుజా రిజ్వీ. అట్లాంటి రిజ్వీ గారు ఒక నిజాయితీపరుడైన అధికారిగా ఆయనకు పేరుంది. అట్లాంటి రిజ్వీ గారు కూడా ఈరోజు దాదాపు 10 ఏళ్ళ సర్వీస్ ఉండగానే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకునే స్థాయికి వచ్చింది. దౌర్జన్యాలు, దుర్మార్గాలు, అరాచకాలు అంటే ఎంత దరిద్రంగా ఈ ప్రభుత్వం నడుస్తున్నదో, ఎంత నికృష్టంగా ఈ ప్రభుత్వంలోని మంత్రులు, ముఖ్యమంత్రి యొక్క వైఖరి ఉందో దాన్ని బట్టే చెప్పొచ్చు. ముఖ్యమంత్రి గారి అల్లుడికి ఓ టెండర్ కావాలంట ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో, మంత్రి గారి కొడుక్కేమో ఆయన కాకుండా ఇంకెవరికో ఇవ్వాలంట. సో ఇద్దరు పంచాయతీ అన్నమాట, ముఖ్యమంత్రి గారి అల్లుడు, మంత్రి గారి కొడుకు. 500 కోట్ల టెండర్ పంచాయతీ ఇది. ఈ టెండర్ పంచాయతీలో మధ్యలో నలిగిపోయిన రిజ్వీ గారు ఇవాళ 10 సంవత్సరాల తన సర్వీస్ను వదులుకొని నాకు వద్దు ఈ దౌర్భాగ్యపు ప్రభుత్వం, ఈ దౌర్భాగ్య పరిస్థితి అని చెప్పి రాజీనామా చేసి వారు వాలంటరీ రిటైర్మెంట్ పెట్టుకొని తప్పుకునే పరిస్థితి వచ్చింది.
నారాయణపేట జిల్లాలో రైతుపై చిరుతపులి దాడి. వివరాల్లోకి వెళ్తే నారాయణపేట జిల్లాకు చెందిన రైతు రోజువారీ వ్యవసాయ పనిలో భాగంగా తన పొలంలో పత్తి చేనులో పనిచేస్తుండగా రైతుపై చిరుతపులి దాడి చేసింది. దాడిలో రైతుకు తీవ్ర గాయాలయ్యాయి. రెవెన్యూ సదస్సులో వచ్చిన దరఖాస్తులను లోతుగా క్షుణ్ణంగా పరిశీలించి నిర్ణయం తీసుకోవాలని జిల్లా రెవెన్యూ శాఖ అధికారులను పర్యాటక, సాంస్కృతిక, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఆదేశించారు. బుధవారం నాగర్ కర్నూలు జిల్లా కలెక్టరేట్లో Achampet MLA doctor Vamsikrishna, Kalwakurthy MLA Kasireddy Narayana Reddy, collector Badavath Santosh, SP Gaikwad Vaibhav Raghunath, అటవీ శాఖ అధికారి రోహిత్ గోపిడితో కలిసి సమీక్ష నిర్వహించారు. భూభారతి రైతు సదస్సులో వివిధ సమస్యలపై వచ్చిన దరఖాస్తుల పరిష్కారం, ప్రభుత్వ భూములు, అసైన్డ్ భూములు, ఇనాం భూముల పరిష్కారం, రెవెన్యూ అంశాలపై ఆర్డీఓలు, తహసీల్దార్లకు మంత్రి జూపల్లి దిశానిర్దేశం చేశారు. భూభారతి సమస్యల పరిష్కారం కోసం మండలాల వారీగా రెవెన్యూ సదస్సుల్లో వచ్చిన దరఖాస్తుల వివరాలపై మండలాల వారీగా మంత్రి సమీక్షించారు.
ఇనాందారు ఎవరికైతే ఇచ్చిండో, ఇనాం ఇచ్చిండో ఇనాం తీసుకున్న అతను అమ్ముకోవాలనుకున్నప్పుడు అతను ఓఆర్సీ ఈ లోపు తీసుకోవచ్చు. తీసుకొని ఓఆర్సీ ఇచ్చేసి ఎవరికైతే అమ్మిండో వాళ్ళకు రెగ్యులైజ్ చేయవచ్చు. దాన్ని రెగ్యులరైజేషన్ కూడా అన్నాం, ఫ్రెష్గానే అంటాం.
శాంతి భద్రతల పరిరక్షణ ప్రతి పోలీస్ ప్రధాన ధ్యేయం కావాలి. ప్రజల నమ్మకాన్ని గెలుచుకునే విధంగా మరింత ఉత్సాహంగా నిబద్ధతతో పనిచేయాలని జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ అన్నారు. గురువారం రోజు వనపర్తి జిల్లా కొత్తకోట మండల కేంద్రంలోని రామకృష్ణారెడ్డి గార్డెన్లో జిల్లాలోని డీఎస్పీలు, సీఐలు, అన్ని పోలీస్ స్టేషన్ల ఎస్ఐలతో జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ నెలవారీ నేర సమీక్షా సమావేశం నిర్వహించి పెండింగ్ కేసులు తెలుసుకొని చాలా కాలం నుండి పెండింగ్లో ఉన్నటువంటి కేసులను సంబంధిత అధికారులు పూర్తి చేయాలని, పెండింగ్ ఉన్న కేసులలో గ్రేవ్, నాన్ గ్రేవ్ కేసులకు సంబంధించిన documents, FSL reports, medical certificate త్వరగా తెప్పించి కేసులు ఛేదించాలి.